హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు 2000 కాస్త 4000 రూపాయలు, అదేవిధంగా 6000 రూపాయలు ఎప్పుడు అందిస్తారు, ఏ నెలలోనే అందించబోతున్నారు ఏంటనేది ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మహిళలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పారు. ఆ స్కీమ్ అయితే ప్రారంభించారు. అది పూర్తి స్థాయిలో అంటే ఉచిత వైద్య చికిత్స అందిస్తారనమాట. QR కోడ్తో కూడినటువంటి కార్డు అయితే అందిస్తారనమాట. మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు ఈ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పింఛన్దారులకు శుభవార్త చెప్పేందుకు సిద్ధమవుతున్నారన్నమాట. అసలు ఏంటి అని చూద్దామండి. ఆసరా పెన్షన్ల పెంపుపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇక గతంలో వృద్ధులు, వితంతులు, బీడీ కార్మికులకు నెలకు 2000 రూపాయలు, దివ్యాంగులకు 4000 రూపాయలు పింఛన్ అయితే అందించగా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ కూడా 2000 రూపాయలు అదనంగా పెంచి ఇస్తామని హామీ ఇచ్చింది. అయితే ఈ హామీ ఇప్పటివరకు కూడా అమలు కాలేదు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పింఛన్ మొత్తాన్ని పెంచి ప్రజల్లో సానుకూలంగా సందేశం పంపాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ నిర్ణయం లబ్ధిదారులకు ఊరటించే అవకాశం అయితే ఉంది కాబట్టి మరిన్ని వివరాలు ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన అయితే కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే జూన్ లేదా జూలైలో ఎన్నికలు అవుతుంది కాబట్టి సో ఈ నెల లేదంటే వచ్చే నెల తప్పనిసరిగా మనకు ఆసరా పెన్షన్ 4000 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ప్రభుత్వం అనేది ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మనకు చాలామంది పెన్షన్ తీసుకున్నారు, ఇంకా తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏప్రిల్ నెల పెన్షన్ అనేది మేలో చివరి వారంలో ఇవ్వడం, ఇప్పుడు జూన్ రావడం, సో చాలామంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు. తీసుకోకపోతే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. 3 నెలలు కనుక సక్రమంగా తీసుకోకపోతే పెన్షన్ రద్దు చేస్తారు కాబట్టి ఇది ప్రస్తుతం లేటెస్ట్.